ఎట్లా ఈ ఈ జాయింట్ ఎట్లా ఈయన ఎట్లా పరిచయం అయ్యాడు? మహేశ్వరంలో పరిచయం అయ్యాడా ఇక్కడ?
లేదు, ఇన్స్టాగ్రామ్లోనే పరిచయం.
ఓహో, అక్కడ నుంచి ఇక్కడ లాగిండా దారమేషి. ఓకే, ఎట్లా ఎట్లా పరిచయం ఎట్లా మీ ఇద్దరికి ఇన్స్టాగ్రామ్ లో ఎట్లా
ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిండు,
మెసేజ్? ఫస్ట్ ఆయన పెట్టిండా మీరు పెట్టారు?
ఆయననే పెట్టి
ఏమని పెట్టిండు ఫస్ట్ మెసేజ్?
హాయ్ ఇట్లా నార్మల్గా చాటింగ్ చేసిండు.
ఓకే,
వన్ డేలోనే అంతా అయిపోయింది అన్న చాటింగ్లా.
వన్ డేలో పడేసినావా?
వన్ డేలోనే. అప్పుడు ఏంది కరోనా కరోనా Two thousand నైన్టీన్త్లో అప్పటికి నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోలు తీస్తుండే, టిక్ టాక్లో వీడియోలు తీస్తుండే.
ఓహో, two thousand nineteen.
ఇక ఇట్లనే మెసేజ్ చేసిన, వన్ డేలోనే ప్రపోజ్.
ఎందుకు ఎందుకు మెసేజ్ చేసిన?
ఇట్లనే ఇక లవ్ ఉంటుంది కదా నా ప్రతి ఒక్కరికి.
అంటే ఆ అమ్మాయి ఎవరో తెలియదు, డైరెక్ట్ లవ్ ఎట్లయితుంది అది?
ఇక
అంటే అట్లా ఎంతమందికి వేసినావు అని?
అప్పటికి ఒకరికి ఏమో చేసిన, అది యాక్సెప్ట్ అంటే ఇక అది వేరే వాళ్ళతో రిలేషన్ ఉన్నందుకు నేను క్లోజ్.
ప్రీవియస్ లవ్ ఉండే నీకు?
నేను వేరే అమ్మాయిని చేసిన, కానీ ఆ అమ్మాయి వేరే చేసింది.
ఓకే,
నేను ఎందుకులే అని చెప్పేసి వేరే తోటి మూవ్ ఆన్ అవుతున్నప్పుడు నేను ఎందుకు వెళ్ళకడం అని చెప్పి మళ్ళా ఇక అది అవసరం లేదు.
కొత్తగా ఎవరినైనా టచ్ చేద్దాం, మళ్ళీ ఆయన పెడితే రెస్పాన్స్ ఇస్తే స్టార్ట్ చేద్దాం అనుకొని ఈమెకి మెసేజ్ పెట్టి.
అవును,
ఈమె ఇన్స్టాలో ఏం చేసేది?
ఇన్స్టాలో ఏం చేయకపోయేది, నార్మల్గా జస్ట్ ఊర్లో విలేజ్ వాళ్ళు ఉంటారు కన్నా, ఇట్లా నార్మల్గా జస్ట్ ఉన్నా అంటే ఉంది నామకస్తుకి ఇన్స్టాగ్రామ్ అన్నట్టుగా అట్లా పెట్టుకునేది.
ఫొటోస్ అవి ఉండేదా?
ఒక ఫోటో ఉండే అంతే, ఇంకేం ఉండకపోయేది. ఒక డీపీ ఉండే, జస్ట్ నార్మల్గా ఇలా తమ్ముడు ఇలా సిస్టర్ తోటి చేసిన ఒక వీడియోనే ఉండే అంతే.
ఓకే,
నార్మల్గా ఇంటికాడ క్యాజువల్గా చేస్తారు కదా, అట్లా ఒక వీడియో ఉండే. జస్ట్ నార్మల్గా మెసేజ్ చేసిన మెసేజ్ చేసిన ఇట్లానే ఇక ఒకటి ఒకటి మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే అయిపోయింది. ఇక నీకు ఇట్లా లవర్ ఉందా అవి ఎట్లుంటుంది అన్న మాట్లాడుతుంటే, నీకు లవర్ ఉందా అవి ఆమె నన్ను ఉందా అట్లా ఇట్లా అడిగి ఇట్లా లవ్ చేస్తున్నా అట్లా ఇట్లా అని చెప్పి, ఆమె లవ్ మీద నాకు నమ్మకం లేదు, ఇంట్రెస్ట్ లేదు అవి అని ఇవి అని మాట్లాడింది. తర్వాత ఇక అయిపోయింది. ఇక నేను ప్రపోజ్ చేసిన, యాక్సెప్ట్ చేసేసింది.
అదేంది ఎట్లా వన్ డేలో ఎట్లా అవి పాసిబుల్?
ఏమో
అప్పుడు ఏమో ఏ క్లాసు, నైన్త్ టెన్త్ అనుకుంటా
కరోనా టైం అప్పుడు టెన్త్ అయిపోయింది,
అదే మరి కరోనా టైంలో ఎప్పుడు
టెన్త్ అయిపోయింది అప్పటికి? టెన్త్ బ్యాచా?
Corona tenth.
Corona tenth. Okay, tenth pass అయినావు టూ థౌజండ్ నైన్టీన్ అంటే. ఓకే, జర్నీ ఎన్ని రోజులు నడిచింది love story? Okay
love story two thousand nineteenth నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ దాకా నడిచింది, ఫోర్ ఇయర్స్.
ఓకే ఓకే ఎట్లా ఎట్లా అంటే ఆయన గురించి ఏం తెలియకుండా ఎట్లా యాక్సెప్ట్ చేసినామా? లవ్ మీద నమ్మకం లేని అమ్మాయి అంటే నాకు తెలిసి లవ్ మీద నమ్మకం లేని వాళ్ళు తొందరగా పడతారు అనుకోవచ్చా?
అప్పుడు ఈ నమ్మకం అవన్నీ ఏం లేకుంటుండే, మాట్లాడుతుండే అది మ్యారేజ్ వరకు వచ్చింది అంతే.
ఓకే, అంటే అట్లా కలిపిండా పులిహోర?
పులిహోర నేను ఏం కలపాలి, అయ్యా ఏముంటుంది అన్న, జస్ట్ నార్మల్గా లవ్ చేస్తున్నాం అన్నట్టుగా ఉండేది.
డైరెక్ట్ అటాకేనా?
ఆ లవ్ కొద్దిగా కొస్తా కాస్త ఇక కలవడం ఒక్కొక్కసారి ఇట్లా మాట్లాడుకోవడం.
మహేశ్వరం దగ్గరనా ఇక్కడ?
ఆ దగ్గరనే.
ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
ఈ నుంచి ఉంటుంది ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ ఉంటుంది అంతే, దగ్గరనే.
అంతేనా? ఓకే, పక్కనే కాబట్టి పెద్ద ఏం ఎఫెక్ట్ పడలేదు మీకు. ఓకే, మహేశ్వరం అంటే చాలా లాంగ్ అనుకున్నాను నేను.
లేదు లేదు దగ్గరనే.
ఓకే,
ఇట్లనే ఇంకా క్యాజువల్ గా అమ్మాయిలను ప్రపోజ్ చేయడం కానీ అబ్బాయిలని అమ్మాయిలు ప్రపోజ్ చేయడం ఎట్లుంటుంది అన్న, అట్లనే మూవ్ ఆన్ అవుతుండే. ఇట్లనే ఇంకా దానికి కొంచెం ట్రూగా రావడం, కొంచెం కేరింగ్ రావడం, అట్లా అమ్మాయి ట్రూగా రావడం, నేను ట్రూగా వెళ్ళడం, ఇట్లా ట్రూ అయిపోయింది. అట్లా అప్పుడప్పుడు మీట్ అవ్వడం, అట్లా అలా కలవడం వల్ల
నీ ఫీలింగ్ ఏంటి ఫస్ట్ అయినా ప్రపోజ్ చేసినప్పుడు?
యాక్సెప్ట్ చేసిందే నేను కదా.
యాక్సెప్ట్ చేసింది.
ఆహా, ఫస్ట్ అయినా ప్రపోజ్ చేసినప్పుడు నేను లవ్ చేస్తున్నా అన్నప్పుడు ఏంటి ఏమైనా పిచ్చా
ఆమె నచ్చిన నేను డైరెక్ట్, అందుకని యాక్సెప్ట్ చేసింది.
అంతేనా?
అప్పట్లో కూడా మనం మంచిగా కెమెరాల ఫోటోలు తీస్తుండే, ఆ ఇన్స్టాగ్రామ్
హ్మ్.
మొత్తం చెక్ చేసిందేమో నాకు తెలిసి.
అన్ని చెక్ చేసింది. ఒక ఫోటో తీసి ఫోటో కింద
అప్పుడు ఈ రీల్స్ ఫేమస్ అప్పుడు ఏం తెలవకుంటుండే.
టిక్ టాక్ ఉంది అనుకుంటా అప్పుడు.
టిక్ టాక్ ఉండే, నాకు అప్పటికి ఫాలోయింగ్ కూడా ఉండేనా. కానీ ఆమె అవంటే ఏందో తె- ఈమెకు తెలియదు అంతే. సోషల్ మీడియా అంటే ఏందో తెలుసో తెలియదో నాకు తెలియదు. కానీ ఇక అప్పటికి టిక్ టాక్ లో థర్టీ ఫోర్ కేనో థర్టీ సిక్స్ కేనో ఫాలోవర్స్ ఉండే నాకు.
ఓకే
ఇన్స్టాగ్రామ్ అట్లా అప్పటికి ఏమని ప్రపోజ్ చేసినప్పటికి టెన్ కే ప్లస్ ఏముండే.
ఓకే ఓకే ఇది కట్ చేస్తే అసలు ఏంటి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ మా ఫ్యామిలీ ఆల్రెడీ ఇంకా మేము పుట్టక ముందుకు మా వాళ్ళకు అవి ఇవి ఆస్తులు అంతా ఉండే. ఇక మేము పుట్టిన తర్వాత సంథింగ్ మా డాడీ ఇట్లా చెట్టు మీద కింద పడడం <clears throat> అవి ఇవి మొత్తం గౌడ్స్ కానా మేము. గౌడ్స్ ఇట్లా చెట్టు మీద తాళ చెట్టు ఉంటాయి కదా, తాటి చెట్టు మీద కింద పడడం, అట్లా చనిపోతున్నా అన్న టైంలో ఉన్న ఆస్తి అంతా అమ్మేయడం, ఇల్లులు అమ్మేయడం అంతా అయిపోయినాయి. మాకు మంచి ఇల్లు ఉండే ఫస్ట్ ఫస్ట్ టైం మాకు మంచి ఇల్లు ఉండే, పొలాలు ఉండే, బర్రెల షెడ్, ఆవుల షెడ్ ఉంటుంది కదా, అవన్నీ ఉండే. ఇట్లా మా డాడీ ఇట్లా కింద పడడం, చనిపోయే టైంలో ఉన్నప్పుడు అన్నీ అమ్మేయడం అదంతా అయిపోయింది. అదంతా అయిపోయిన తర్వాత మేము చిన్న చిన్న ఉండే. తర్వాత మా డాడీ వాళ్ళు మళ్ళా వేరే రెండు వందల గజాల జాగా తీసుకున్నాడు. ఆడ ఒక రేకులు ఇల్లు, రెండు అర్రాల రేకులు ఇల్లు వేసిండు. ఆ ఇల్లు ఉంటే ఇక అప్పుడు అప్పటికి మేము చిన్న పిల్లలు.
ఎంతమంది మీ డాడీకి?
మా అన్న- ఒక అన్న, అక్క, నేను. అక్క పిల్ల అయిపోయింది, అన్న నేనే.
అన్న ఎక్కడ ఉంటాడు?
అన్న ఇక్కడనే ఇక హైదరాబాద్లోనే ఉంటాడు అన్న. ప్రజెంట్ ప్రజెంట్ హైదరాబాద్లోనే ఉంటాడు.
మాట్లాడతాడా?
ఆ, మాట్లాడుతాడు రోజు అంతా.
అవును. పెళ్ళి అయిపోయింది అన్నకి?
ఆహా, కే- పెళ్లి కాలే. ఇప్పుడు పెళ్లి, ఇప్పుడు ఊర్లో ఇల్లు కొన్ని వన్ మంత్ అయితే ఇల్లు కంప్లీట్ అవుతుంది. వన్ మంత్ టూ మంత్ అయితే అప్పుడు.
ఓ చాలా రోజులు అవుతుంది కదా నువ్వు ఈ ఊర్లే పిల్లర్లు లేపి
ఆ, కానీ కొన్ని మధ్యలో కొంచెం స్టాప్ చేయడం జరిగింది. అట్లా అట్లా అప్పుడప్పుడు అప్పుడు మీరు ఎప్పుడు కంటిన్యూగా చేపియాలంటే పైసలు ఉండాలి కానా, పైసలు లేక
పెడుతున్నావుగా బాగానే గివేలు ఇవన్నీ ఇక్కడ ఖర్చు పెడుతున్నావుగా.
అది ఇప్పుడు మా ఇద్దరు కాంబినేషన్ లో జరుగుతుంది అది. ఇప్పుడు మా అన్న మా ఇప్పుడు ఊర్లో ఇల్లు కదా,
ఓహోహో, ఇద్దరు పొత్తులో కడుతున్నారా?
ఫస్ట్ యాక్చువల్లీ నేను ట్వంటీ ల్యాక్స్ పెట్టేసిన దన్నున పెట్టేసి వదిలేసిన. ఇక ట్వంటీ ల్యాక్స్ పెట్టేసిన అంటే ఫస్ట్ ఇల్లు రేకుల ఇల్లు ఉండే కదా, ఆ రేకుల ఇల్లుని డైరెక్ట్ టూ ఫ్లోర్స్ వేసేసినాం. టూ ఫ్లోర్స్ వేసేసి గోడలు మొత్తం గోడలు కట్టి మా అన్నకు ఒక రూమ్, నాకు ఒక రూమ్, పైన మొత్తం టూ బిహెచ్కే టూ బిహెచ్కే వస్తుంది కింద పైన. ఇక అప్పుడు పైసలు లేని దానికి ఎందుకు, మా అన్న కూడా కడతాడు కదా ఫ్యూచర్ లో, మొత్తం నేనే కట్టేసినా కానీ ప్రాబ్లం అవుతుంది ఎందుకు ఇప్పుడు ప్రజెంట్ రేపటి నాడు పంచుకుందాం అన్న టైంలో అప్పుడు మళ్ళీ ఏందో చూసి అయిపోతుంది, చేసి ఆయన చేస్తాడా రిమైనింగ్ పని, లేకపోతే నేను నేను ఉన్నది మొత్తం నేనే కొనేసేయాలి అన్నట్టుగా కొంచెం పెండింగ్ పెట్టి ఆయన ఒక రూమ్ నాకు రూమ్ మా మమ్మీ డాడీ వాళ్ళకు ఒక రెండు రూమ్ నువ్వు తీసుకొని రెండు ఫ్లోర్లు స్లాబ్ వేసి వదిలేసినాం ఇప్పుడున్న ఇల్లు.
Okay ఓకే
ఇంకా అదేమైపోయింది, ఇంకా మొన్న కూడా ఇంటీరియర్ వర్క్లో వర్క్ చేసుకొని ఆయన కూడా జర మనీ ఎర్నింగ్ స్టార్ట్ చేయడం, ఆ సైట్లు తీసుకోవడం, సైట్లలో పైసలు రావడం వల్ల ఆయన కూడా ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేసిండు. ఆయన కూడా ఒక టెన్ ల్యాక్స్ పెట్టిండు, ten lakhs పెట్టిండు.
okay
ఇంకొక టెన్ ల్యాక్స్ దాకా వర్క్ ఉంది ఆయనది. సో టెన్ ల్యాక్స్ దాకా ఆయన వర్క్ పెడితే ఇల్లు మొత్తం ఫినిషింగ్ అయిపోతుంది. ఫినిషింగ్ అయిన తర్వాత గృహప్రవేశం చేసి ఇక ఆయన పెళ్లి చేసుకుంటాను అంటుండు.
ఓకే ఏం చేస్తాడు ఇప్పుడు డాడీ?
డాడీ విలేజ్లోనే ఇక అవే తాళ్ళు, గౌడ్స్ అన్నప్పుడు ఎట్లుంటుంది అన్న, గౌడ్స్ తాళ్ళు ఎక్కడం కళ్ళు గీయడం అదే ఉంటుంది.
ఓకే
మమ్మీ హౌస్ వైఫ్గా ఆమె ఏమి బయటికి ఏమి వెళ్ళదు, ఇంటికన్నా ఉంటుంది.
ఓకే
మా అన్న
అంటే దీనికంటే ముందు ఏం చేసేవాడు నువ్వు?
నేనా నేను చాలా వర్క్స్ చేసిన అన్న. ఫస్ట్ నేను టెన్త్ క్లాస్ అయిపోగానే బట్టల షాప్లో పనిచేసిన, ఇంకా పెట్రోల్ బంక్లో చేసినాం, ఇంకా ఏమంటారు కిరాణా షాప్లో చేసినాం, తర్వాత హోటల్లో చేసినాం, తర్వాత వాటర్ బండి నడిపినాం నడిపిన తర్వాత ఇంకా చాలా చేసిన, నా గుర్తుకు లేవు, చెప్తుంటే చెప్తుంటే గుర్తొస్తుంటాయి.
ఓకే
అవన్నీ వర్క్స్ చేసుకు స్విగ్గీ జొమాటో కూడా చేసిన, స్విగ్గీ జొమాటో ఇవన్నీ వేసుకొని ఇవన్నీ చేసుకుంటేనే నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తుండే. ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసుకుంటేనే నేను ఇవన్నీ పనులు చేసుకుంటూ వచ్చేది. అప్పట్లో టూ థౌజండ్ ఎయిటీన్త్లోనే నేను యాభై వేలు పెట్టి ఈఎంఐలో ఫోన్ తీసుకున్నా. నాకు ఈ సోషల్ మీడియాలో ఇంట్రెస్ట్ ఉంది. అప్పటికే ఈఎంఐలో ఫోన్ తీసుకొని అప్పటి నుంచే నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోలు తీసుకుంటా తీసుకుంటేనే నేను వర్క్ చేసుకుంటూ వచ్చేది. వర్క్స్ వాటర్ వర్క్ కానీ, ఇంకా వాటర్ ప్లాంట్లో కానీ, ఇంకా స్విగ్గీ జొమాటో ర్యాపిడో ఇవన్నీ చేసుకుంటూ వచ్చేది. దీంట్లో చిన్నగా కొంచెం మనకు ఫేమ్ రావడం, ఫేమ్తో పాటు చిన్న చిన్న ప్రమోషన్లు రావడం, ఆ ప్రమోషన్లతోటి నేను ఏవైతే డ్యూటీలు చేస్తున్నానో అవన్నీ కొంచెం దూరం పెట్టేయడం, ఇక ఉంటాయి కదా నా ఒకటి ఒకటి ప్రమోషన్స్. ఆ ఫస్ట్ స్టార్టింగ్లో అన్నీ ఇంకా బయట షాపింగ్ మాల్స్ ఇవి ఆ మాల్స్ ఈ మాల్స్ షాపింగ్ గట్టి చేసిన. దాని తర్వాత అలా ఒకటి ఒకటి బాగానే వచ్చినాయి. దాంట్లో
చిల్లర తిరుగుళ్ళు ఏమైనా తిరిగినా ఒకనొక టైంలో నా దగ్గరికి ఒక పెద్ద ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఏం
ఇన్ఫర్మేషన్ కాదు, నేను ఒక దాంట్లో చూస్తా ఉంటే యూట్యూబ్లో ఒక వీడియో కనిపించింది నీకు.
అవును
బట్ అది మాట్లాడదాం అనుకున్నా, అంటే ఎందుకు
చిల్లర తిరుగుడు కాదు కానీ దాన్ని ఏమైందంటే సో అండ్ సో ఒక పర్సన్ ఇరికిచ్చింది అది.
వద్దాం, అక్కడికి వద్దాం, వన్ బై వన్ రాని, ఎందుకంటే.